Rashmi car accident చేసింది. ఓ వ్యక్తిని ఢీకొట్టింది. వెంటనే ఆసుపత్రికి తరలించారు. సీరియస్గా ఉండడంతో వెంటనే మరో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే కారు ప్రమాదం తర్వాత షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ ఫ్రీ టికెట్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బుల్లితెర hot anchor Tollywood heroine Rashmi car ప్రమాదం ఘటనలో ఓ వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. విశాఖ జిల్లా గాజువాక సమీపంలోని కూర్మన్నపాలెంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఆదివారం రాత్రి పదకొండు గంటల సమయంలో rashmi ప్రయాణిస్తున్న కారు రోడ్డు క్రాస్ చేస్తున్న పాదచారిని ఢీకొట్టడంతో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన అతన్ని మొదట దగ్గరలోని ఆసుపత్రికి తరలించగా అతడి పరిస్థితి విషమంగా మారడంతో విశాఖలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పుడు క్షతగాత్రుడు చిత్తూరు జిల్లా గుర్రంకొండకు చెందిన లారీ డ్రైవర్ సయ్యద్ అబ్దుల్గా గుర్తించారు. అయితే ప్రమాదం జరిగే సమయానికి rashmi తన తల్లితో సహా కారులోనే ఉందని సమాచారం. యాక్సిడెంట్ తర్వాత ఆమె ప్రమాద స్థలం నుండి మరో కారులో వెళ్ళిపోయినట్టు తెలుస్తోంది. అయితే ఈ యాక్సిడెంట్ చేసింది రష్మీనా లేక ఆమె డ్రైవర్ కారు నడుపుతున్నారా అన్న విషయం ఇంకా తేలాల్సి ఉంది. T S eleven E E one seven eight nine number గల ఈ కారుపై ట్రాఫిక్ రూల్స్ అతిక్రమణపై ఆరుకు పైగా చలానాలు ఉండడం విశేషం. రెండు వేల పదిహేను డిసెంబర్ నుండి ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది వరకు wrong parking, zebra crossing jump తదితర అతిక్రమణ కింద ఎనిమిది వందల రూపాయలకు పైగా ఫైన్ ఉంది ఈ కారుపై. కాగా ఇదే కారు విశాఖలో ఓ వ్యక్తిని ఢీకొట్టడంతో వివాదాస్పదంగా మారింది. ఈ కేసులో Rashmi car driver M A గౌతమ్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ ప్రమాదంపై యాంకర్ rashmi ఇంకా స్పందించలేదు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఆ పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయడం మర్చిపోకండి.